ప్రజా విజయోత్సవాల్లో భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా సీఎంఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు కళాకారుల బృందం అంతా కూడా మీ గ్రామానికి రావడం జరిగింది. ఇటు ముఖ్య ఉద్దేశం ఏమనగా, ప్రజా పాలన విజయోత్సవాల్లో భాగంగా మన ప్రభుత్వం మనకిచ్చినటువంటి పథకాలు, స్కీమ్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ అందరి ముందుకి, మీ అందరి సమక్షంలోకి ఆల్రెడీ లబ్ధిదారులంతా కూడా లబ్ధి పొందుతున్నటువంటి ఈ క్రమంలో ఈ యొక్క ఉత్సవాల్ని, ఈ విజయోత్సవాల్ని మనం ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ రోజు నుంచి మొదలు పెడితే వచ్చే నెల ఏడవ తారీఖు వరకు కూడా ఈ విజయోత్సవాల సభలు నిర్వహిస్తూనే ఉంటారు. అదేవిధంగా సీఎం గారు కూడా ప్రతి జిల్లా పర్యటనకి రానున్నారు కాబట్టి వారి యొక్క షెడ్యూల్ కూడా ప్రారంభమై ఉంది. ఇట్లా ప్రతి గ్రామాన్ని కూడా టచ్ చేస్తూ మా యొక్క కళాకారుల బృందం అంతా కూడా ఈ విజయోత్సవాల్ని జరుపుకునేటువంటి భాగంలో మీ అందరితో మమేకమై మేము కూడా ఈ విజయంలో మీరు మాతో పాటు పాలు పంచుకునే విధంగా ఈ యొక్క సభల్ని నిర్వహిస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెలు, అన్న తమ్ములు అందరూ కూడా దయచేసి కొంచెం దగ్గర ప్రాంతానికి రావాలని కోరుకుంటూ, మనకు ప్రభుత్వం అందజేస్తున్నటువంటి ముఖ్యంగా ముఖ్యంగా రైతన్నల కోసం నిరంతరం కష్టపడి పొలాలలో పనిచేసుకొని గిట్టుబాటు ధరలు లేక గతంలో బాధపడినటువంటి సందర్భాల్ని మనం ఎన్నో చూసాము. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం మనకి గిట్టుబాటు ధరల్ని అందిస్తూ వారి యొక్క రైతులకు భరోసాను కల్పిస్తూ రుణమాఫీలను చేసినటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాము. ప్రస్తుతం మనకు చేస్తుంది మన రాష్ట్ర పాలనలో రైతన్నలు మంచిగుంటే ప్రతి ఒక్కరు కూడా బాగుంటారు అన్న అన్న అన్నటువంటి ఆనందాల్లో రైతుల బతుకుల్లో వెలుగులు తెచ్చేటువంటి దిశగా మన సీఎం గారు అడుగులు వేస్తున్నటువంటి ఈ క్రమంలో అందరి యొక్క సహకారాలు కూడా ఉండాలని కోరుకుంటూ, రెండు లక్షల రూపాయల వరకు మనకు రుణమాఫీలు గతంలో జరిగి ఉన్నాయి. వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాలలో జమ చేసి వాళ్లకు పండగ రోజులను తీసుకొచ్చి రైతన్నల కండ్లలో ఆనందాల్ని చూపించినటువంటి ప్రస్తుత ప్రభుత్వానికి మనం అందరం కూడా ఒక్కసారి రైతన్నల పక్షాన జై కొడుతూ ఒక పాటతో.